Y S R జిల్లా బద్వేలులో నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ, సమన్వయకర్త యువనేత రితీష్ కుమార్ రెడ్డి, కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్న పట్టణంలోని స్థానిక నెల్లూరు రోడ్లో ఎన్టీఆర్ విగ్రహానికి కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పేదవారికి రెండు రూపాయలకే బియ్యం అందించిన ఘనత ఒక్క ఎన్టీఆర్దే అని, కూడు గుడ్డ ప్రతి ఒక్కరికి అందాలనే లక్ష్యంతో వారి పరిపాలన సాగిందని, ప్రతి తెలుగువాడు బయటకు వచ్చి నేను తెలుగువాడినని చెప్పుకునే ధైర్యాన్ని కలిగించాడని వారిని ఈ సందర్భంగా కొనియాడారు. తెలుగుదేశం పార్టీ పెట్టి పేద ప్రజలకు అండగా నిలిచి ప్రజలందరికీ సేవలు అందించిన ఘనత ఒక్క ఎన్టీఆర్కే దక్కుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు Vengal Reddy, A one contractor Suryanarayana Reddy, lawyer Prasad, Balija Seva Sangham అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, చిన్న తుము చైర్మన్ సురేంద్ర, లకిడి విజయ్ కుమార్, రవి, దానం సన్నబాల వెంకటేశ్వర్లు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఘనంగా అందరం ఇక్కడున్న తాలూకా నాయకులందరూ నివాళులు అర్పించడం జరిగింది. ఎన్టీ రామారావు గురి గురించి ఎంత చెప్పినా తక్కువే. తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశాల్లో కానీ ఈరోజు తెలుగోడి గురించి ఎవరైనా మాట్లాడుతున్నారంటే నందమూరి తారకరావు గారి గురించి. ఆయన మనకి తెలుగోళ్ళ గురించి చైతన్యపరచడం మరియు ఆనాడు పేదోడి గురించి కూడు గుడ్డ ఇల్లు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించడం, ఈరోజు అదే నినా నినాదంతో క్రమశిక్షణతో అందరూ పేదవాడికి ఎటువంటి ఇబ్బంది జరగకూడదనేసి అన్ని ఒక పక్కన సంక్షేమం మరియు అభివృద్ధి అన్ని దగ్గర రాష్ట్రం ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా మరియు అదే విధంగా ఇన్నేళ్ళైనా కానీ ఎవరూ మర్చిపోకుండా అది ముందుకు తీసుకెళ్తున్నారంటే ఈరోజు మనిషి కంటే ఆయన చేసిన మంచి పనులు కానీ లేకపోతే ఆయన తెచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ శాశ్వతం అనేది మనందరం గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మైదుకూరుకు వస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం మేము ముందుగా వేరే విధంగా ప్లాన్ చేస్తుంటే ఈరోజు అనేక సంక్షేమం కానీ లేకపోతే క్యాంపులు కానీ ఇవి పెట్టాలా, ప్రతి సంవత్సరం పెట్టేటి. ఈరోజు ఇవన్నీ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం వల్ల అక్కడికి షిఫ్ట్ చేసి అక్కడికి పోవడం జరుగుతుంది. మేమందరం ఇక్కడ కార్యకర్తలందరం అక్కడ కలిసి ఇక్కడ నియోజకవర్గ సమస్యలు కానీ ఆయన దృష్టికి తీసుకెళ్తాను. ధన్యవాదాలు.
పార్టీ కూడా ఆ రోజు మూడు ముఖ్యంగా సత్యకలు సంఘము, తర్వాత స్కూలు గుర్తు, పార్టీ గుర్తు కూడా ఆంధ్రులు తెలుగు వాళ్ళు ఆత్మాభిమానం కాపాడుకోవడానికి ఆయన ఎంతో అటువంటి మా ముఖ్యమంత్రి గారు.